నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, చెప్పండి.
గురుగారు, ఈ జనరేషన్లో అందరూ కూడా మనీ పెట్టుకోవడానికి వాలెట్స్ని యూజ్ చేస్తూ ఉన్నారు.
Yes,
so wallets ఏ కలర్లో ఉండాలి, వాలెట్స్ ఏ కలర్లో ఉంటే మనకి డబ్బు కలిసి వస్తుంది, ధన అభివృద్ధి కలుగుతుంది, ఒక్కసారి మా కోసం తెలియజేయండి గురుగారు.
super. Yes, wallet, it is a great word. చాలామంది పర్స్ అంటారు, పర్స్.
బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందరూ యూజ్ చేస్తున్నారు.
అదే,
సో ఇద్దరికి అనుకూలంగా ఉండే వాలెట్ ఏ కలర్లో ఉండాలి, ఎలా పెట్టుకోవాలి, అందులో డబ్బుల్ని ఎలా మెయింటైన్ చేయాలి, డబ్బులు కూడా ఒక సిరీస్లో పెట్టుకోవాలి అని చెప్తూ ఉంటారు కదా మీరు, అది కూడా తెలియజేయండి గురుగారు.
ఎస్ ఎస్. అదే ఇప్పుడు మనీ వాలెట్ అన్నారు కదా, it is a great word. Wallet డబ్ల్యూతో start అవుతుంది కాబట్టి ఇది చాలా గ్రేట్ వర్డ్ అనమాట.
వాలెట్ అంటేనే గ్రేట్ వర్డ్.
సో మీరు మళ్ళీ పర్స్ అంటే పీతో స్టార్ట్ అవుతుంది. పి అంటే 8, డబ్ల్యూ అంటే 6, ఆర్ అంటే డబ్ల్యూ.
ఆహా, ప్రొనౌన్సియేషన్ ఎప్పుడు కూడా డబ్ల్యూ తోటి పలకాలి మనం.
ఎస్, వ్యాలెట్ అనే అనాలి, money wallet. Okay, it is a great word. మీరు ప్రొనౌన్సియేషన్ అదే చేయండి. పర్స్ అని ఎక్కడ అనకండి, పర్స్ అనకూడదు.
పర్స్ అనకూడదు.
పర్స్ అంటే మీకు 8వ నెంబర్ వస్తుంది. 8వ నెంబర్ అంటే మళ్ళీ డబ్బులు తొక్కేసే నెంబర్, మీకు హార్డ్ అవుతుంది బాగా.
ఆహా, పి అంటే 8 నంబర్.
సో డబ్ల్యూ అంటే 6, డబ్ల్యూ అంటే 6, it is a money number. అలా వెళ్ళిపోవచ్చు, రైట్?
ఓకే గురుగారు,
సూపర్. ఎస్, మీరు ఈరోజు ప్రశ్న ప్రేక్షకులకు చాలా ఉపయోగపడేటట్టుగా చేద్దాం.
తప్పకుండా.
ఇది మనీ వాలెట్. దీన్ని ఏమంటారంటే the temple of the money అంటారు. The temple of the money. ఇప్పుడు గుడి ఉందనుకోండి, గుడిలో ఏముంటుంది?
ఆహా,
గర్భగుడి ఉంటుంది. గర్భగుడిలో భగవంతుడు ప్రతిష్ట చేయబడి ఉంటాడు, చాలా సేఫ్ సైడ్లో.
అవును.
మనకి వాలెట్లో ఏముంటుంది? డబ్బులు ఉంటాయి. ఇవి కూడా చాలా సెంట్రలైజ్డ్గా వాటిని మంచిగా నిక్షిప్తం చేసి లోపల కూర్చోబెట్టి ఉంచుకుంటాం మనం. ఇది కూడా టెంపుల్ ఆఫ్ the money అంటాం. కాబట్టి మరి టెంపుల్ ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా చినిగిపోయి అలాడుతున్నట్టు దారాలు పక్కన వెళ్ళిపోతూ ఉంటాయి, తీసినప్పుడు ఒక దారం చించి అవతల పడేస్తా, అలా ఉండకూడదు, రైట్?
నీట్గా స్మార్ట్గా ఉండాలి. <laughs>
వాలెట్
లక్ష్మీదేవికి నీట్ ప్లేస్ కోరుకుంటుంది అని అంటారు.
లక్ష్మీదేవి అంటేనే శుభ్రత, శుభ్రత అంటేనే లక్ష్మీదేవి, రైట్?
సో చినిగిపోయిన వాలెట్స్లో పెట్టుకోకూడదు.
ఎస్. మళ్ళీ దీనికి అధిపతి 6వ నెంబర్ కూడా చాలా నీట్ కోరుకుంటుంది. ఇప్పుడు 6, 15, 24లో జన్మించిన వాళ్ళు ఎవరైనా చూడండి మీరు, తెల్లని బట్టలు వేసుకొని నీట్గా డైలీ సేవింగ్ చాలా సూపర్గా ఉంటారు వీళ్ళు. సో లేడీస్ కూడా చాలా మంచిగా బంగారు బొంగరాలు అవి ఇవి చాలా నీట్గా ఉంటారు. వీళ్ళకి డస్ట్ ఎలర్జీ అసలు వీళ్ళకి. ఎక్కడైనా ఆఫీస్లో కూడా వాడు కావాలని టేబుల్ పోతా పోతా టేబుల్ని ఇలా అంటాడు. మామూలుగా ఏదైనా డస్ట్ కనపడ్డది అనుకో, ఎమ్మటే అక్కడున్న వాడిని అటెండర్ పిలిచి ఏకి పడేస్తాడు, ఏం చేస్తున్నాడో, yes what is this that అంటే వీళ్ళకి శుభ్రత అంటే బాగా ఇష్టం.
<laughs> ఓకే.
సో కాబట్టి మరి వాలెట్ ఎలా ఉండాలి? వాలెట్ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. సో వాలెట్ అంటే the temple of the money అన్నాం కాబట్టి దాంట్లో మనీ మాత్రమే ఉంచండి, వేరే ఏమీ ఉంచొద్దు.
అప్పుడెప్పుడో చిన్నప్పుడు బిల్లు కట్టిన కరెంటు బిల్లులు చినిగిపోతున్నా కూడా అందులోనే పెట్టేసి, తర్వాత ఎప్పుడో ఆధార్ కార్డు జిరాక్స్ తీస్తారు ఎవరికో ఇద్దామని, అందులోనే పెట్టేస్తారు.
<laughs>
అంటే అది ఆధార్ కార్డు జేబులో పెట్టుకోవచ్చు, దాంట్లో పెట్టేస్తారు. అది నలిగి నలిగి ముక్కలు ముక్కలు అవుతూ ఉంటుంది, అలాగే ఉంటేస్తారు. ఓకే, ఇప్పుడు మీ పర్స్ తీయండి బయటికి. ఎస్, నేను కూడా నా పర్స్ తీస్తాను, పర్స్ అంటున్నాను, వాలెట్ తీస్తాం. సో ఒకసారి చూడండి దీంట్లో ఏమేమి ఉన్నాయి. ఓకే, డినామినేషన్ వైజ్డ్గా డబ్బులు ఉంటాయి, డినామినేషన్ వైజ్గా డబ్బులు ఉంటాయి.
ఓన్లీ డబ్బులు మాత్రమే కనిపిస్తున్నాయి మాకు.
మనీ వాలెట్ ఓపెన్ చేయగానే మీకు మనీని కరెక్ట్గా చూడండి, డినామినేషన్ ఎక్కడ మీరు ఇటు నుంచి చూసినా అటు నుంచి చూసినా డినామినేషన్ పర్ఫెక్ట్ ఉండాలి. సో 50 రూపాయల నోటు ఉంది, 100 రూపాయల నోటు ఉంది, తర్వాత 200 ఉంది, తర్వాత మనకి 500 ఉంటుంది, 500. ఓకే, ఇవన్నీ 500s. So అంటే డినామినేషన్ నా దగ్గర 10 రూపీస్ నోట్ లేదు అంటే ఇవన్నీ లక్కీ నోట్స్, 456, 786, 999, 111, 222 ఇలాంటి అంటే ఎంజిల్ నెంబర్స్ అనమాట. ఎంజిల్ నెంబర్స్ నోట్స్ మాత్రమే నేను నా వ్యాలెట్లో క్యారీ చేస్తాను, రైట్. సో వ్యాలెట్ కూడా చాలా నీట్గా క్లియర్గా ఉంది, చాలా రోజులు ఇది. సో నీట్గా ఇది గ్రీన్ కలర్. సో మీరు గ్రీన్ కలర్ వాడచ్చు, లైట్ రెడ్ కలర్ కూడా వాడచ్చు, మన లేదంటే మీరు కొంచెం షేడింగ్గా బ్లాక్ వాడద్దు, బ్లాక్ పర్సెస్ బ్లాక్ అస్సలు వాడద్దు, ప్యూర్ రెడ్ కూడా వాడద్దు, ప్యూర్ రెడ్ కూడా వాడద్దు.
వాడొద్దు అసలు. ఓకే.
అంటే షేడింగ్ ఉంది అని అంటే ఉపయోగించవచ్చు మీరు. ఓకే, కానీ ఎప్పుడు ఇలా ఉండాలి. తర్వాత సో ఎంతమంది స్నానం చేయగానే స్ప్రే కొట్టుకుంటారు? స్ప్రే కొడతారుగా, కస్ కస్ కొట్టేస్తారు కదా, పాగ్ క్యా చల్ రే పాగ్ చల్ రే అంటారు కదా, రైట్. మీరు ఏది వాడితే అది, కేఎస్ కానీ పాగ్ కానీ ఏది చేసినా కూడా మీరు స్ప్రే చేస్తున్నప్పుడు మీ వాలెట్ పక్కనే ఉంటుంది, మీ జేబులోకి వెళ్ళాలి కదా వెంటనే. సో దాన్ని కూడా తీసి దీనికి కూడా స్ప్రే చేయండి, డబ్బులకి స్ప్రే చేయండి, రైట్. సో దీని స్మెల్ మీరు ఇది ఓపెన్ చేసిన ప్రతిసారి మీకు కొట్టేయాలి. సో it is అంటే ఒక ఇంగ్లీష్ ప్రొవెర్బ్ ఉంది, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా మించిన సెంట్ ఏదంటే మనీ స్మెంట్. వాసన చూడండి ఒకసారి మనని, అసలు దీని స్మెల్లే డిఫరెంట్ ఉంటుంది, దీని వైబ్రేషనే డిఫరెంట్ ఉంటుంది, అవునా కదా?
అవును.
సో కాబట్టి ఎవరైతే స్ప్రే చేస్తున్నారో బాడీకి, అదే స్ప్రేని మీరు same as is, you don't change the spray. Money కోసం సపరేట్, మీకోసం సపరేట్ కాదు, మీ శరీరం అంతా డబ్బులే అనుకోండి. ఎస్, మీరు 60 కేజీలు ఉన్నారా, 70 కేజీలు ఉన్నారా, సో ఇదంతా బంగారం అనుకోండి, బంగారానికి స్ప్రే కొడుతున్నారు. అలాగే మీరు క్యారీ చేస్తున్న వాలెట్ లోపల ఉన్న డబ్బులు కూడా స్ప్రే చేయండి. అది దాని స్మెల్ తెలవగానే ఈ మనీ ఒకసారి గుర్తొస్తూ ఉంటుంది స్మెల్, అవునా?
అవును.
అలా రాగానే అసలు so money is there in my wallet అనాలి, రైట్. అలా మీరు ఎప్పుడైతే ఈ మనీని తీసుకున్నారో మీ మనసులోకి ఆటోమేటిక్గా వైబ్రేషన్స్ అనేవి బాగా డెవలప్ అవుతూ ఉంటాయి, స్టార్ట్ అవుతూ ఉంటాయి.
స్టార్ట్ అవుతాయి.
ఒక చిన్న ఎక్సర్సైజ్ కూడా చెప్తాను మీకోసం. ఇది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఓ ఓపోనోపోనో అనే ఒక సిస్టంలో ఇది చాలా వైబ్రేటెడ్. ఈ ఎక్సర్సైజ్ మీరు సింపుల్గా డైలీ ఉదయం సాయంత్రం చేయొచ్చు ఎక్సర్సైజ్.
ఓకే.
ఓకే, సో ఇలా మీరు మీ దగ్గర ఉన్న మీ వాలెట్లో ఉన్న డబ్బులు బయటికి తీయండి.
ఓకే గురుగారు.
తీసేసిన తర్వాత సో ఇది పెద్ద నేలు మధ్యలో ఉండేది, ఇది ఉంగరపేలు అంటారు దీన్ని, రైట్?
Ring finger.
వెడమ చేయి, ఇది వెడమ చేయి, రైట్? దీంట్లో మీరు ఇలా డబ్బుల్ని లాక్ చేయండి ఈ రెండు వేలల్లో. సో మనకు వైట్ ఉంది కదా, ఇక్కడ గాంధీ తాత బొమ్మ ఉంటుంది, వైట్ ఉంది కదా, ఈ వైట్ని మన వైపు పెట్టుకోండి, మన వైపు, మీ వైపు ఉండేటట్టుగా.
ఓకే.
సో డబ్బులు మీరు కౌంట్ చేస్తున్నప్పుడు కూడా మీ చెయ్యి ఈ హృదయ స్పందనకి బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఇక్కడ టచ్ అవుతూ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మీరు ఈ డబ్బుల్ని మనీ ఎక్సర్సైజ్లో కౌంట్ చేయండి. మనీ ఎక్సర్సైజ్, సారీ మనీ, డబ్బులకు సారీ. ఏంది డబ్బులకు సారీ చెప్పటం ఏంది? మీకు గుర్తుందా? ఎన్నోసార్లు మీరు తిట్టుంటారు వీటిని, అవునా కదా? ఇప్పుడు ఈ ప్రపంచంలో అందరికీ అవయవాలు సమానంగా ఉంటాయి. కొంతమంది దగ్గర కోట్ల కోట్ల డబ్బులు ఉంటాయి, మన దగ్గర ఉండవు.
అవును.
కారణం ఏంటి? ఎప్పుడైనా మీరు డబ్బులను అడిగారా? నా దగ్గర రా అని అడిగారా? పిలిచారా ఎప్పుడైనా? ఎప్పుడైనా పిలిచారా?
లేదు.
లేదే. మరి పిలవంది ఎవరు వస్తారు మీ దగ్గరికి?
<laughs> ఆ!
ఇప్పుడు చిన్న పాప ఉంటుంది మీ ఇంట్లో, అలా నడుస్తూ ఉంటుంది.
<chuckles>
మీరు పిలిస్తే, ముద్దు ముద్దుగా పిలిస్తే మీ దగ్గరకు వస్తుంది.
ఆ! అవును.
సో గురుకాంచి చూశారనుకోండి, వస్తుంది మీ దగ్గరికి?
లేదు.
రావు. ఈ డబ్బుల మూలంగా రా నాకు ఇంత జరిగిందంటే ఏమంటుంది? ఓహో, నా మూలంగా నీకు ఇబ్బంది జరిగేది, thank you very much అని అంటుంది, రైట్?
వెళ్ళిపోతా. <laughs> ఆ!
సో కాబట్టి మీరు డబ్బులకు సారీ చెప్పండి ఒకసారి. ఎన్నోసార్లు మీరు ఇసిరేసి ఉంటారు, తిట్టుంటారు, ఏ డబ్బులు ఏముందిరా, కుక్కల్ని కొడితే రాలితే డబ్బులు అంటారు కొంతమంది మన తెలంగాణ స్టైల్లో. సో డబ్బులు ఏముందిలేవా చూద్దామని అంటారు. అంటే సో ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ డబ్బుల్ని హర్ట్ చేస్తాయి. అది హర్ట్ అయిందంటే మీ దగ్గర రావటం కష్టం.
కష్టం.
కాబట్టి మీరు ఏం చేయాలి, ఒకసారి సారీ చెప్పండి. సారీ చెప్పిన తర్వాత I'm sorry money, forgive కూడా అడగండి. పర్గివ్ మనీ అంటే ఓపెన్ సిస్టమ్ ఏం చెప్తుందంటే దేన్నైనా కానండి, ఇది మీకు డబ్బులకే కాదు, రిలేషన్కి చెప్పొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ చెప్పుకోవచ్చు. తర్వాత మీకు ఏదైనా నొప్పి వస్తుంది, నొప్పికి కూడా చెప్పొచ్చు. చెప్తే మీకు నొప్పి మాయమైపోతుంది. సో దీనికి ఇంకా థిరిటికల్గా సైన్స్ పరంగా చాలా ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి.
<chuckles>
నేను మనీకి మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. Sorry money, forgive money, welcome money, welcome చెప్పండి మీ జీవితంలోకి. I want money, నాకు కావాలి నువ్వు. I want more money, I want more and more money, ఇంకా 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 ఇంకా. ఎవరు వద్దంటారు? భోజనం ఒక్కటే వద్దంటారు, మిగతా అది ఏది కూడా వద్దన్నారు, అవునా కదా?
<chuckles>
ఇప్పుడు భోజనం చేస్తున్నారు, కడుపు నిండిపోయింది, వద్దంటారు, రైట్?
అవును.
అదే డబ్బులు ఇస్తే ప్లేస్ లేకపోయినా ఇంకా ప్లేస్ క్రియేట్ చేసుకుని స్టోర్ చేసుకుంటారు, అవునా కదా?
అవును.
సో దీన్ని ఇంకా మోర్ అండ్ మోర్ అడగండి. Yes, I want money, I want more money, I want more and more money. So వచ్చినందుకు thank you money, thank you very much money, I love you money, I love you so much money, thank you money, thank you very much money. So exercise మీరు ప్యారలల్గా ఉదయం సాయంత్రం ఒక 2 సార్లు 3 సార్లు అలా చేసి ఇవే డబ్బులు మీరు సేమ్ మీరు మళ్ళీ వ్యాలెట్లో స్టోర్ చేసుకొని, ఇది మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు మీ పక్కనే పెట్టుకోండి. జస్ట్ ఇటు ఎడమ వైపుగా మీ పక్కనే పెట్టుకొని వాలెట్ని నిద్రపోండి.
వాలెట్.
పొద్దున్నే లేవగానే వీటినే చూడండి, తీయండి, చూడండి, ఫస్ట్ డబ్బుల్నే చూడండి.
మనీనే చూడండి, తర్వాత కౌంట్ చేసుకోండి, మళ్ళీ స్టోర్ చేసుకోండి. తయారై బయటకు వెళ్తున్నప్పుడు స్ప్రే మీరు ఎలా కొట్టుకుంటారో అలా మళ్ళీ కొట్టుకోండి. సో ఇలా ఇది చేయటం వలన ఏమవుతుందంటే సబ్ కాన్షియస్ మైండ్లో కొన్ని రీడింగ్స్ లెవెల్స్ డెవలప్మెంట్ అవుతుంటే మీరు ఏదో అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని.
ఓకే.
సో ఎప్పుడైతే మీరు పది పదే పది పదే మీ మైండ్లో రిపీటెడ్గా చెప్తున్నప్పుడు కంపల్సరీ మీ దగ్గరికి డబ్బుల వైబ్రేషన్ మొదలవుతుంది. ఎస్. సో అదేవిధంగా డబ్బులకు సంబంధించిన నెంబర్స్ కూడా మనం యాక్టివేట్ చేసుకుంటాంగా, 4 5 6 ఇవన్నీ కూడా mobile, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, ఇవన్నీ మనం సేవ్ చేసుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఏదో ఒక అద్భుతమైన కదలిక మీ జీవితంలో మొదలవుతుంది, ఆటోమేటిక్గా దూసుకుపోవచ్చు.
అవును.
ఎస్.
తప్పకుండా గురుగారు.
సో ఇది పాటించండి, డబ్బుల్ని ఎక్కువ ఇన్వైట్ చేయండి, డబ్బులు ఎక్కువ స్టోర్ చేయండి, మీరు అద్భుతంగా మీ జీవితంలో నిలబడండి. Yes
తప్పకుండా గురుగారు. వాలెట్ని ఎలా మెయింటైన్ చేయాలి, వాలెట్లో మనీ ఎలా పెట్టుకోవాలి, న్యూమరాలజీ ప్లస్ మేనిఫెస్టేషన్ కూడా చేసి చూపించారు.
yes,
ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
thank you very much. Thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.